వేమూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ రోజు తెలుగుదేశం పార్టీ 5 మండలాల ముఖ్య నాయకుల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనంద్ బాబు, వేమూరు నియోజకవర్గ పరిశీలకులు వంగా సాంబిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆనంద్ బాబు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని వేమూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ చాలా కష్టపడి విజయవంతంగా 55,000 సభ్యత్వాలు చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి ఈ రోజు సభ్యత్వ కార్డులు మన నియోజకవర్గానికి వచ్చాయి. వీటన్నిటిని ప్రతి ఒక్కరికి అందించాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తీసుకోవాలని చెప్పారు.
అందరూ కూడా, నేను కూడా మిమ్మల్ని ఏ ఇబ్బంది పెట్టకుండా ఊరకు అప్పుడప్పుడు మానిటర్ చేస్తూ ఉన్నా కూడా మీరందరూ కూడా బాధ్యతాయుతంగా చేశారు. దానికి ప్రత్యేకంగా అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఆ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఆ విధంగానే చేశాం. అదేవిధంగా సభ్యత్వంతో పాటు ఆ రోజు సైమల్టేనియస్గా ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తే ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఎన్రోల్మెంట్ కూడా జరిగింది. ఎక్కడ దేనికి ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా చేశారు, పనిచేశారు. పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా మీరు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు, కష్టపడి కృషి చేస్తూ ఉన్నారు. దానికి మరి మిమ్మల్ని అందరూ కూడా ఖచ్చితంగా నేను ఎప్పుడూ అభినందిస్తూనే ఉంటాను. మీరు కూడా అదేవిధంగా పనిచేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంటుంది. దానికి తగ్గట్టుగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విజయానికి కూడా ఒక చిత్తశుద్ధి, ఒక కమిట్మెంట్తో పనిచేశారు మీరందరూ. ఏదో పై పైన చేశామంటే చేశాం కాకుండా ఒక కమిట్మెంట్, ఒక నిబద్ధతతో మీరందరూ కృషి చేసి మరి అత్యధికంగా, అంటే మనం లెక్క కరెక్ట్గా చెప్పలేం కానీ మన నియోజకవర్గం నుంచి అవతల వ్యక్తికి పోయిన ఓట్లు చాలా తక్కువ ఉంటాయి. బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ కూడా మన నియోజకవర్గం నుంచి అందించినందుకు మీరందరూ చేసిన కృషికి మళ్ళీ మరి మిమ్మల్ని అందరూ కూడా నేను అభినందిస్తా ఉన్నాను. ఒక మహిళ, ఒక పురుషుడు. మహిళ ఎట్టి పరిస్థితుల్లో లేరు అనుకున్న పరిస్థితిలోనే రెండవ పురుషుడిని కూడా నియమించుకోవడానికి అవకాశం ఉంది. ప్రతి 60కి కూడా కుటుంబ సాధికార సారథిని మీరు నియామకం చేసుకోవాలి. పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కింద స్థాయి నాయకుల వరకు రాబోయే రోజుల్లో ఏ పదవిలో ఇతరత్ర పదవుల్లో పోవాలన్నా కూడా మనం స్థానికంగా ఒక బాధ్యత తీసుకొని ఉండాలి. ఆ పేజీలో ఒక పేజీ అటు ఇటు కలిపితే 30 ఉంటాయి అనుకుంటా.
రెండు పక్కలు కలిపితే 60. 60 ఉంటే ఇద్దరిని పెట్టాలి. అది కూడా ఈ డిస్ట్రిబ్యూట్ చేసే టైంలోనే మీరు ఏర్పాటు చేసుకుంటే వెంటనే సులువుగా అయిపోద్ది పని. అది ఏర్పాటు చేసుకోవాలి. వారం 10 రోజుల లోపు, వారం రోజుల లోపు ఇది ఏర్పాటు చేసుకున్నాక బూత్ కమిటీ, గ్రామ committee, unit committee, cluster committee ఇవన్నీ కూడా నూతన విధానంలో మళ్ళీ పార్టీ యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతిదానికి ఓకే. తర్వాత మళ్ళీ మండల పార్టీ ప్రెసిడెంట్ లేదా మండల పార్టీలో పదవులు, ఇవే పదవులు ఉన్నా కూడా ముందు ఈ కేఎస్ఎస్గా ఉండాలి.